రైట్గా డీటెయిల్స్ చూద్దాం. నూజివీడు పోలీస్ స్టేషన్ దగ్గర ఉద్రిక్తత నెలకొంది. పోలీసులను బాపునగర్కు చెందినటువంటి ప్రేమ జంట ఆశ్రయించింది. పిఎస్ దగ్గరకు యువతి తరపు బంధువులు భారీగా చేరుకున్నారు. ప్రేమ జంటపై దాడికి దిగారు. యువకుడిని యువతి బంధువులు చితకబాదారు. గేట్లు, స్టేషన్ తలుపులు పోలీసులు మూసివేశారు. అయితే గేట్లను ధ్వంసం చేసి పిఎస్లోకి చొరబడేందుకు ప్రయత్నించారు. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం కనిపించింది.
నిన్న మిస్ అయిపోయినట్టుగా కంప్లైంట్ అండి. ఈ అమ్మాయి చిన్నగాంధీ బొమ్మ సెంటర్లో జ్యోతి ప్లాస్టర్లో పనిచేస్తుంది. మిస్ అయిపోయినాను కానీ మాకు ఇన్ఫర్మేషన్ మీద మేము కాల్ డీటెయిల్స్ టవర్ నెంబర్ పెట్టి వెరిఫై చేస్తే అమ్మాయి తణుకులో ఉందని తెలిసింది. తణుకులో మా కానిస్టేబుల్ పంపించి తెప్పించామండి. ఈ అమ్మాయి వెళ్ళిపోయిందని కోపంతో తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులందరూ కూడా ఒకేసారి పోలీస్ స్టేషన్కి వచ్చి ఈ అమ్మాయి ఎవరు తీసుకెళ్ళిపోయారు ఏంటనే దాని మీద కొంచెం మీరు తప్పిపోయింది, ఇంట్లో కనిపించట్లేదు అనగానే పలానా చోట పెట్టించాం, అర్జెంటుగా కానిస్టేబుల్ ఇచ్చి మనిషిని పంపించాం.
వచ్చారు సార్. వచ్చారు సార్.
ఈ మధ్యలో ఏమైపోయింది?
ఇది
పొద్దున్న మీరు వస్తే మీతో కూడా మాట్లాడాను కదా.
మాట్లాడాను సార్, నేను ఆ మాట చెప్పాను సార్.
మాట్లాడాలి సార్.
సార్
మధ్యలో మధ్యలో ఈ మొత్తం సినిమా అంతా ఎందుకు మారిపోయింది? నాకు జ్వరం వస్తుందని చెప్పి నేను చెప్తే కదా తెలిసింది పక్కోడికి.
అందరూ అక్కడ అందరం అక్కడే ఉన్నాం సార్. అక్కడే ఉంటే వచ్చేసాం. అమ్మాయిని తీసుకెళ్దామని వచ్చాను సార్.
మేమిద్దరం వస్తుంటే వాళ్ళు చూసి వచ్చేసారు.
అందరూ వచ్చేసారు.
పనికని వెళ్తుంది సార్ అమ్మాయి.
బట్టల షాప్లో పనికి పెట్టుకున్నాం సార్.
ఆ బట్టల షాప్ లో పనికి వెళ్తుంది సార్ అమ్మాయి.
పది చదివింది ఆ అమ్మాయి.
అమ్మాయిని ఏం మాయ మాట చెప్పాడు ఏమో సార్. నెల సార్ పెళ్లి నెల ఉంది సార్. అన్ని కొనుక్కొని మేము ఆడ పెట్టుకున్నాం సార్.
ఇంట్లో రంగులు గింగులు అన్నీ వేసుకున్నాం సార్.
అన్ని వేసుకొని మేము ఆడ పెట్టుకున్నాం సార్.
మేము
పిల్లకి ఏం మాయ మాట చెప్పాడు ఏమో సార్.
మేము కొట్లో పనికి వెళ్ళిందేమో అనుకున్నాం.
ఫోన్ ద్వారా ఫోన్ ద్వారాగా నా పిల్లని తీసుకొని తీసుకెళ్లిపోయాడు సార్. తీసుకెళ్లి మూడు రోజులు సార్ వాడు ఎక్కడెక్కడో తిప్పిండు సార్ నా పిల్లని.
హైదరాబాద్ తీసుకెళ్ళి పోలీసు వాళ్ళు నాతులు పీకుతారా?
నా పిల్లల చేతి నా బిడ్డ చేతులు రెండు చేతులు కూడా కోసేసాడు సార్ వాడు.
బట్టలు లేకుండా పంపించింది సార్.
బట్టలు లేకుండా ఫోటోలు పంపిస్తున్నాడు సార్ వాడు. మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు సార్. మీరేం చేస్తారు?
నూజివీడోళ్ళు ఏం చేయరు.
మేమేం చేయలేరంట, పోలీసులు ఏం చేయలేరంట, ఎమ్మెల్యే ఏం చేయలేరంట, మామూలు మన మన మనుషులు మేము చేయలేమంట. మరి మరి ఏం చేస్తామండి సారు?
ఈ ఏటకి మూడు రోజులు అమ్మాయిని
ఏం చేస్తామండి? నా బిడ్డ కన్యాయం అయిపోయింది, పెళ్లి అయిపోయింది. న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి.
న్యాయం జరగాలి మాకు. మా పాపను మాకు ఇవ్వాలి సార్.
వాడి జీవితాంతం ఆ జైల్లో గుబిలిపోయి ఉండాలి సారు.
వాడికి వాడికి భార్య పిల్లం ఉంది, ఒక పిల్లోడు ఉన్నాడు.
వాడు నా బిడ్డకు పెళ్లి కాకపోయిన బాధ లేదు, వాడు బయటికి రావడానికి లేదు సారు. మీరేం చేస్తారో చేయండి.
Nuzvid police station దగ్గర ఉద్రిక్తత నెలకొంది. పోలీసులకు బాపునగర్కి చెందిన ప్రేమ జంట ఆశ్రయించడంతో కూడా అక్కడ ఉన్నటువంటి యువతి తరపు బంధువులు భారీగా చేరుకుని కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొన్నట్టు తెలుస్తుంది. అసలు అక్కడ ఏం జరిగింది పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి సత్యనారాయణ సిద్ధంగా ఉన్నారు. Satyanarayana.
Chandu, Nuzvid police station వద్ద ఈ రోజు స్వల్ప ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఏదైతే ఆ, నూజివీడు బాపు నగర్ కి చెందిన యువతి ఇటు తణుకు తణుకుకి చెందిన డానియల్ అనే యువకుడు ప్రేమ వివాహం చేసుకుని రక్షణ కోసం నూజివీడు పోలీస్ స్టేషన్ ఆశ్రయించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇటు యువతి బంధువులు ఎవరైతే ఉన్నారో వారు ఒక్కసారిగా పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకొని ఆ యువకుడిపై ఒక్కసారిగా దాడికి యత్నించడం జరిగింది. ఈ నేపథ్యంలో స్వల్ప ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలోనే ఇటు పోలీసులు కూడా వెంటనే అప్రమత్తమయ్యి ఆ యువతి యువకుల్ని తీసుకుని ఆ మొత్తం పరిస్థితిని అదుపులో తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఈ యువత యువ మొత్తం ఈ ప్రేమ జంటకు సంబంధించి వారి బంధువులపై కూడా పూర్తిగా కౌన్సిలింగ్ పోలీసులు అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇటు బాపు నగర్కి చెందిన యువతకి ఇప్పటికే ఆ యువతి బంధు యువతి బంధువులకు సంబంధించి ఒక వ్యక్తితో వివాహం కూడా నిశ్చయించడం జరిగింది. మరొక నెల రోజులు కూడా ఆమె ఆమెకు వివాహం జరగనున్న నేపథ్యంలో ఇటు బాపు నగర్ చెందిన ఈ యువతి ఇన్స్టాగ్రామ్ లో పరిచయం అయినటువంటి డానియల్ అనే యువకుడితో గత కొద్ది రోజులుగా ఇన్స్టాగ్రామ్ లో పరిచయం. ఈ నేపథ్యంలోనే వీరి పరిచయం కాస్త ప్రేమగా మారటంతో వీరు కాస్త గత మూడు రోజుల క్రితం ఇక్కడ నుంచి వేరే చోటకి వెళ్ళిపోయి వివాహం చేసుకోవటం, అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇటు యువతి బంధువులు మిస్సింగ్ కేసు ఇటు నూజివీడులో నమోదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇటు ఈ రోజు ఉదయం ఏదైతే నూజివీడు పోలీసు పోలీసు వారు ట్రేస్ చేసి ఈ యువతి యువకుల్ని, ఈ ప్రేమ జంట ఎవరైతే ఉన్నారో వారిని తణుకు నుంచి తీసుకొచ్చే క్రమంలో పోలీస్ స్టేషన్ కి సమీపించిన నేపథ్యంలో యువత బంధువులు ఒక్కసారిగా ఆ అతను డానియల్ ఎవరైతే ఉన్నారో అతనిపై మూకుమ్మడిగా ఒకసారి దాడి చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో స్వల్ప ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. అదేవిధంగా ఇటు వచ్చిన పోలీసులు కూడా నెట్టివేయటం, పోలీస్ స్టేషన్ గేట్లు కూడా ధ్వంసం చేసే స్థితి చేరడంతో ఒకసారిగా అప్రమత్తమైన పోలీసులు అయితే పరిస్థితిని అదుపులో తీసుకొచ్చారని చెప్పొచ్చు.
Right Satya, thank you.